చేయండి.
అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. డైలీ బ్రెడ్ లో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి కూడా వందనాలు. ఆ, ఇప్పుడు మనము ఎస్తేర్ గ్రంథము ధ్యానించుకోబోతూ ఉన్నాము. మన మధ్యలో ఉన్న కృపన్న మనకి టోటల్ గా ఎస్తేర్ గ్రంథం గురించి ఉపోద్ఘాతం ఇస్తారు. అన్నా?
ఎస్ మా, మనము పాత నిబంధనలో గ్రంథాలను చూస్తే స్త్రీల పేరు మీద ఉన్నటువంటి గ్రంథాలు, ఓకే, మొట్టమొదటిగా మనం చూసాము ఒకటి ఆ, రూతు గ్రంథాన్ని మనం ధ్యానం చేసాం కదా. ఆ, అది ఎప్పుడు జరిగిందంటే న్యాయాధిపతుల కాలంలో జరిగినటువంటి పుస్తకం. ఉం? మరి రెండవదిగా మనం చూస్తాము ఎస్తేరు అన్నది. ఇద్దరు కూడా మరి స్త్రీలే, కానీ దేవుడు వారి పేరు మీద ఒక గ్రంథాన్ని రాయడానికి ఇష్టపడ్డారు కదా. ఆ మొదటి నుంచి చెప్తున్నాను, స్త్రీలు తక్కువ కాదు దేవుని దృష్టిలో. ఓకే, పాపం చేయడం వల్ల వాళ్ళకి ఆ కొన్ని ఆధిక్యతలు తగ్గించారు తప్ప మరి సమానత్వంలో కాదు. అందుకనే ఒక అన్యురాలైనటువంటి రూతును మరి మొట్టమొదటిగా బైబిల్లో చేర్చడం, రూతు గ్రంథాన్ని చక్కగా మనం ధ్యానం చేస్తూ వచ్చాం. రెండవదిగా ఇప్పుడు మరి ఎస్తేరు గ్రంథాన్ని మనం చూస్తాం. ఈ యొక్క ఎస్తేరు గ్రంథం ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు కదా, ఆ కలిసి అంటే వెంట వెంటనే మనం బైబిల్లో చూస్తాం కదా. అసలు ఎస్తేరు గ్రంథం ఎప్పుడు రాశారు అంటే ఈ యొక్క ఎస్తేరు గ్రంథాన్ని దాదాపుగా మరి క్రీస్తుకు పూర్వం ఆ ఐదు వందల పంతొమ్మిది ప్రాంతాల్లో రాసి ఉండవచ్చు కదా. ఆ అంటే ఆ అహష్వేరోషు పరిపాలన చేసినటువంటి ఆ ప్రాంతాలు దాదాపు అంటే కరెక్ట్గా ఇది అని చెప్పలేం కానీ ఆ సుమారుగా చెప్పవచ్చు కదా, సుమారుగా. మరి ఒకవేళ ఆయన పరిపాలన చేసినటువంటి ఆ ప్రాంతం ఆ మరి పరిస్థితులని చూస్తే నాలుగు వందల అరవై నాలుగు బీసీలో ఈ యొక్క పుస్తకం రాసి ఉండవచ్చు. లేకపోతే ఇరవై సంవత్సరాలు అటు ఇటుగా, అంటే నాలుగు వందల నలభై నాలుగు నాలుగు వందల ముప్పై నాలుగు ఆ మధ్యలో కూడా రాసి ఉండొచ్చు.
కదా. ఏదైతే యేసుక్రీస్తు ప్రభువారు రాకముందు జరిగినటువంటి ఒక బ్యూటిఫుల్ స్టోరీ కదా. యా దీని ముందు అసలు ఏం జరిగింది ఏంటంటే, ఇస్రాయేలీలు పాపం చేయడం వల్ల, దేవుని మాటను మరి మీరడం వల్ల వాళ్ళు ఎక్కడికి వచ్చారు అంటే బబులోని దేశానికి చెరగా వచ్చారు. ఆ బబులోని దేశంలో ఏం జరిగింది అంటే, మొట్టమొదటిగా మనకు బబులోను రాజు నెబుకద్నెజరు చూస్తాం. ఆ తర్వాత కాలంలో మరి ఆ పర్షియా వాళ్ళు దండెత్తి దాని మీదకి రావడం, ఆ మరి ఆ వాటిని జయించడం మనం చూస్తాం. అందుకని దానియేలు గ్రంథాలు చూస్తే మనకు చాలా స్పష్టంగా రాజులందరూ కూడా, అంటే బబులోను రాజు మొదలుకొని, అంటే నెబుకద్నెజరు మొదలుకొని, ఆ తర్వాత మరి పర్షియన్ కింగ్స్, ఇంకా మాదియా రాజు, పారసిక రాజులు కదా, మరి ఈ రాజులందరూ కూడా కనబడతారు. ఆ తర్వాత కూడా గ్రీకు రాజ్యం కూడా టచ్ చేస్తాడు అనుకోండి. మరి ఆ విధంగా ఓకే ఈ యొక్క రాజులు ఆ ఆ యొక్క బబులోని దేశాన్ని వెళ్తున్నప్పుడు మరి ఈ ఇస్రాయేల్ అందరూ చెరలోకి వెళ్ళారు. ఆ చెరలోకి వెళ్ళారు, కానీ అక్కడే ఉండిపోయారు. మరి దేవుడు పర్షియా రాజు అయినటువంటి కోరెషు ద్వారా మరి ఇస్రాయేలీని వెళ్ళమని చెప్పాడు. అది ఎజ్రా గ్రంథం ఒకటో అధ్యాయం ఒకటి నుంచి ఐదు వచనాల్లో చూస్తాము. ఆ తర్వాత మరి ఎస్తేరు ఎప్పుడు అయి ఉంటది అంటే, బహుశా ఈ ఎజ్రా, నెహెమ్యా ఇవన్నీ కూడా దగ్గర దగ్గర కాలాలన్నమాట. ఆ ఎజ్రా ఆరో అధ్యాయము ఏడో అధ్యాయం మధ్యలో బహుశా క్రీస్తుకు పూర్వం నాలుగు వందల ఆ ఎనభై మూడు ప్రాంతంలో, ఆ అంటే ఎందుకంటే మనం నేర్చుకున్నాం కదా, ఆ యొక్క రాజు అయినటువంటి ఆ జెరక్సస్ లేకపోతే అహష్వేరోషు మరి ఆ ప్రాంత ఆ సమయానికి చెందినవాడు కనుక ఆ బహుశా ఎజ్రా గ్రంథం ఆరో అధ్యాయంకి ఏడో అధ్యాయంకి మధ్యలో పెట్టొచ్చేమో. ఈ యొక్క పుస్తకం ఎప్పుడు జరిగిందంటే ఆరు ఏడు మధ్య మధ్య వచనాల్లో పెట్టొచ్చేమో. అయితే ఆ మరి ఆ ఓకే ఎస్తేరు గ్రంథంలో ఒకటో అధ్యాయము మూడో వచనం, ఆ తర్వాత తర్వాత మనం చూస్తే మూడో అధ్యాయం ఏడో వచనం దాదాపు పన్నెండు సంవత్సరాలు ఆ యొక్క అహష్వేరోషు పరిపాలన చేశారు. అంటే మూడో సంవత్సరంలో ఆ ఎస్తేరు గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనాన్ని చూస్తాము.
ఓకే, మూడో వచనాన్ని మనం చూస్తాం. ఆయన మూడవ సంవత్సరంలో ఆ విందు చేయిస్తాడు కదా, ఆ మూడవ సంవత్సరం మందు విందు చేయిస్తాడు, ఆ మాట ఉంది. తర్వాత మరలా మూడవ అధ్యాయం ఏడవ వచనంలో చూస్తే ఆయన పన్నెండవ సంవత్సరం, ఆ పన్నెండవ సంవత్సరం అంటే ఇక్కడ కొన్ని సంవత్సరాలు కనబడుతున్నాయి కాబట్టి ఆ చెప్పుకోవడం, రాజైన అహష్వేరోషు పన్నెండవ సంవత్సరం. సో ఆ దాదాపు ఇక్కడ పన్నెండు సంవత్సరాలకి వరకు ఇది రాయబడుతూ వస్తుంది. అంటే దాదాపు నాలుగు వందల డెబ్బై మూడు బీసీ అన్నట్లుగా. అయితే మరి ఆ దానియేలు గ్రంథం పదకొండో అధ్యాయంలో మూడు రాజులు, ముగ్గురు రాజులు కదా పర్షియా నుంచి వస్తారు. ఆ తర్వాత నాలుగో రాజు పదకొండో అధ్యాయము రెండవ వచనంలో కదా ప పదకొండవ ఓకే వస్తాడని రాయబడింది. నాలుగో రాజు కదా, నాలుగో రాజు వస్తాడని రాయబడింది. ఆ నాలుగో రాజు ఎవరు అంటే ఎస్తేరు గ్రంథంలో ఉన్నటువంటి, ఇక్కడ చూసారా మీరు, ముగ్గురు రాజులు పారసీక దేశం మీద రాజ్యం చేసిన మేమట నాలుగో రాజు వస్తాడు అనం కదా. మరి ఆ నాలుగో రాజు ఆ తర్వాత మనం చూస్తాము, ఆ అతని కంటే బలవంతుడు ఇంకొకరు వస్తారనుకోండి. ఆ తర్వాత గ్రేకీల రాజ్యానికి విరోధంగా లేపుతారు. ఆ తర్వాత మరి ఆ బాబులోను సామ్రాజ్యం పూర్తిగా పోయి గ్రీకు సామ్రాజ్యం, అంటే మీకు అలెగ్జాండర్ the great ఉన్నారు కదా, అలెగ్జాండర్ చక్రవర్తి ఆయన. అయితే దీని మధ్యలో ఏం జరిగిందంటే నాలుగవ రాజు ఎస్తేరు గ్రంథం ఒకటి ఒకటిలో అహష్వేరోషు పరిపాలన మనం చూస్తాము. ఆ తర్వాత మీరు దానియేలు గ్రంథం తొమ్మిదో అధ్యాయం ఒకటో వచనంలో చూస్తే దర్యావేషు పరిపాలన చూస్తాము. దర్యావేషు నాలుగు వందల ఎనభై ఐదు నుంచి నాలుగు వందల అరవై ఐదు వరకు ఆ కనబడతారు. ఆ తర్వాత ఆ దానియేలు గ్రంథం ఆ సారీ ఎజ్రా గ్రంథం నాలుగో అధ్యాయము ఆరు వచనంలో మరి దర్యావేషు యొక్క పరిపాలన మనం చూడగలుగుతాం కదా, అహష్వేరోషు ఆ అయిన తర్వాత. ఓకే సరే, మరి ఆ తర్వాత మనం చూస్తూ వస్తే ఆ యా మనం ఎస్తేరు గ్రంథాన్ని ధ్యానం చేస్తాం కదా. ఎస్తేరు గురించి కొన్ని మాటలు. ఎస్తేరు ఎవరు అంటే అన్యురాలు కాదు, ఆమె యూదురాలు కదా. ఎస్తేరు యూదురాలు. ఆమె ఎక్కడుంది ఏంటి అంటే ఆమె యాక్చువల్లీ యూదురాలు కదా, ఇస్రాయల్ దేశానికి చెందింది. కానీ వాక్యంలో ఆమె గురించి ఏమని రాయబడిందంటే మరి ఆమె ఆమెకు తల్లిదండ్రులు లేరు కదా. ఆమెకు ఎవరు లేరు? తల్లిదండ్రులు లేరు. ఆ రెండవ అధ్యాయము ఏడవ వచనంలో ఆమె తల్లిదండ్రులు లేరు, బహుశా చనిపోయి ఉంటారేమో. ఆ అయితే ఆ తల్లిదండ్రులు లేనప్పుడు మరి మొర్దెకై అనేటటువంటి ఒక వ్యక్తి ఆ వాళ్ళ చిన్నాన్న కూతుర్ని, వాళ్ళ బాబాయ్ కూతుర్ని, అంటే చెల్లి వారసు అయ్యేటటువంటి అమ్మాయిని తీసుకొని వచ్చి పెంచుకున్నాడు. అర్థమైందా? అమ్మాయి పేరు, అసలు పేరు ఏంటంటే హదస్సా. హదస్సా అనేది ఆమె అసలు పేరు కదా. ఈ హదస్సా అంటే మనం తర్వాత కూడా చూస్తాము, గొంజి వృక్షము అని అర్థం. పర్ణశాల పండుగలో వాడుతారు. నేను సమయాన్ని బట్టి ఆ, అన్ని చెప్తాను. అయితే ఇది యూదు యూదుల పేరు కదా. అంటే ఈ ఈ యూదా ప్రాంతానికి చెందినటువంటి యూదా పేరు కదా. అయితే అసలు మరి ఈమె ఆ, గురించి మనం చూస్తే ఆ ఎస్తేరు హదస్సా కదా. హదస్సా యొక్క పేరును రాజు ఏం మార్చాడంటే, మీన్ ఆ మీరు రెండవ అధ్యాయము ఏడవ వచనంలో చూస్తాం, హదస్సా అను ఎస్తేరు అని ఉంది కదా. హదస్సా అను ఎస్తేరు. మరి సర్వసాధారణంగా యూదులైనటువంటి వాళ్ళ పేర్లు మార్చేస్తుంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దానియేలు, అనన్య, మిషాయేలు, అజర్యాలు వాళ్ళ పేర్లు అయితే ఆ బెల్తెషజరు కదా. ఆ మరి పేర్లు మార్చేశారు, షడ్రక్, మెషక్, అబేద్నెగోలు అని. అట్లా ఎస్తేరు అన్నది ఆ పేరు కాదు. ఏం చేశారు అంటే ఎస్తేరుగా, ఎస్తేరు అంటే ఏం పేరు? స్టార్ అని. అంటే మరి ఆ ఇది నిజంగా చెప్పాలి అంటే ఆ వాళ్ళకున్నటువంటి ఒక దేవత పేరు అని చెప్పొచ్చు కదా. సో మరి ఆ ఎస్తేరు స్టార్, ఆ మరి దానిలోని స్టార్ కదా, నక్షత్రం అనేటటువంటి అర్థం. సరే, ఇంతకీ మరి మొర్దెకై చిన్నప్పటి నుంచి ఆ పాపను పెంచుకుంటూ వస్తున్నాడు హదస్సా. మరి ఆ క్రమంలో ఏమేం జరిగింది అనేటటువంటి విషయాలు చూస్తూ వస్తాం. ఎస్తేరు మొదటి అధ్యాయంలో ఏమో అసలు ఈ అహష్వేరోషు ఎవరు, ఆ ఆ మరి ఆయన ఎక్కడి నుంచి ఎక్కడి వరకు పరిపాలన చేశారు, ఆ మరి విందు చేశాడు, తర్వాత మరలా అంటే ఆరు నెలలు విందు చేశాడు, తర్వాత తన భార్య కూడా వష్తి, రాణి అయిన వష్తి కూడా విందు చేయించింది తొమ్మిదవ వచనంలో. అయితే ఆ తర్వాత మరి ఆ త్రాగిన మత్తులో తన భార్య రాణి యొక్క అందాన్ని అందరికి చూపించాలనుకున్నాడు. అది ఆమెకు నచ్చలే కదా. ఆ ఇప్పుడు ఆమె హుందాతనంగా ఉండాలి కదా, ఒక రాణి కదా కదా త్రాగిన మత్తులో ఆమె వచ్చి వాళ్ళ ముందు నిలబడడం అనేది సరైనది కాదు అనుకుంది. దాన్ని బట్టి మరి ఆమె రాకపోయేసరికి ఏం చేయాలి అని అక్కడ మరి ప్రథమ పీఠాల మీద కూర్చుంటే కొంతమంది అధిపతులను లేక ప్రధానులను అడిగాడు. పదిహేనవ వచనంలో పార్సీకుల మాదీయుల ప్రధానులు అడిగితే వాళ్ళు అన్నారు, ప్రజలందరూ అట్లా చేస్తారు కాబట్టి రాణిని తీసేద్దాం, ఇంకొక రాణిని పెట్టుకుందాం అంటే ఇది మంచి ఆలోచన అని చెప్పి మరి ఆయన ఓకే అని చెప్పి అందరికీ రాజ్యానికి తాకీదులు పంపాడు. ఇది మొదటి అధ్యాయం. రెండవ అధ్యాయంలో ఆ వష్తికి బదులుగా మరి అందమైన కన్యకలను పిలిపించి వాళ్ళకు ప్రత్యేకంగా ఒక స్థలం ఇచ్చి వాళ్ళకు అన్ని ఆ వస్తువులు ఇచ్చి, అంటే సిద్ధపడడానికి రాజు దగ్గరికి వెళ్ళడానికి ఆ మరి ఆ ఈ యొక్క హదస్సానికి కూడా, ఈ యొక్క ఎస్తేర్ని కూడా మరి తీసుకొని రావడం జరిగింది. కన్యక కన్యకలందరినీ తీసుకొని వచ్చారు, అందగత్తెలందరినీ తీసుకొచ్చారు. ఈమె సౌందర్యవతి, ఆ ఈమె ఆ చక్కగా కదా. మరి పదిహేడు వచనంలో రెండు పదిహేడు రాజు యొక్క దయాదాక్షిణ్యాలను పొందుకుంది, రాజు యొక్క దయాదాక్షిణ్యాలు పొందుకుంది. ఆ తర్వాత ఆమె వష్తికి బదులుగా రాణి అయిపోయింది కదా. రెండవ అధ్యాయంలో రాణి అయిపోయింది. ఆ తర్వాత ఆ అక్కడ ఆ ఓకే ఆ ఈవెన్ ఎస్తేరు మరి ఎంత పెద్దదైనా రానైనా మొర్దెకై మాట వింటూ లోబడి ఉండడం ఆ ప్రత్యేకంగా గమనించవచ్చు. ఆ తర్వాత మరి మూడో అధ్యాయంలో ఆ ముఖ్యంగా చూస్తే హామాను అనే వ్యక్తి కనబడతాడు. ఎంతవరకు హీరో క్యారెక్టర్స్, హీరోయిన్ క్యారెక్టర్స్ వస్తాయి కానీ విలన్ క్యారెక్టర్ అనేది మూడో అధ్యాయంలో స్టార్ట్ అవుతుంది. ఆ హామాను హామాను అనే వ్యక్తి. మరి ఈ హామాను ఆ రాజు అత్యధికంగా హెచ్చిస్తా వస్తాడు. మరి ఏం చేయాలన్నా హామాన్తో చేయబడాలన్నట్టు. కానీ ఈ మొర్దెకై ఆ హామానుకు వంగడు, నమస్కారం చేయడు. అప్పుడు హామాన్ అనుకుంటాడు, వీడొక్కడిని శిక్షిస్తే ఎట్లాగా, నాకున్న రేంజ్ ఏంటి కదా, ఆ నాకు తగ్గట్టుగా వీడు అసలు ఎవడో, వీడిది ఏ జాతో, వీళ్ళ జాతి జాతి లేపాలనుకున్నాడు. ఓకే, ఆ మరి ఆ ఆ విధంగా సాతానుడు హామాన్ను ఆ ప్రేరేపించడం, మరి ఆ వెంటనే హామాను ఆ రాజుకు చెప్పి ఇట్లాగా మనకు వ్యతిరేకంగా, రాజుకు వ్యతిరేకంగా ఇట్లా కొంతమంది చేస్తున్నారు, వాళ్ళని లేకుండా చేయాలని చెప్పి మరి ఆ, తాకీదులు ఆ మరి పంపించడం ఇవన్నీ చూస్తాం. అయితే నాలుగవ అధ్యాయంలో ఇది తెలిసినప్పుడు మొర్దెకై ఎంతో ఉపవాసం ఉండి గోను పట్టు కట్టుకొని ఏడుస్తుంటారు. ఆ తర్వాత ఎస్తేరు కూడా మరి చాలా సవాలు, నాలుగో అధ్యాయం పదమూడు వచనంలో, నువ్వు ఒకవేళ రాజనగర్లో ఉన్నంత మాత్రం తప్పించుకుంటావు అని అనుకుంటున్నావేమో, లేదు లేదు, నువ్వు ఈ సమయంలో మౌనంగా ఉంటే, ఈ సమయం మౌనంగా ఉంటే సహాయం వేరే దగ్గర నుంచి దేవుడు పంపిస్తాడు. కానీ మరి ఆ ఈ సమయంలో నువ్వు ఆ లేచి కదా ఉపవాసం ఉండమ్మా, మరి ఆ నువ్వు నీ పని చేయాలని చెప్పినప్పుడు ఎస్తేరు మొర్దెకై అనింది, ఖచ్చితంగా నేను ఉపవాసం ఉంటాను, నా పనిగతులు ఉంటాం కదా, ఆ మరి దేవుని యొక్క సహాయం కోసం వేడుకుంటామని అందరూ ఉపవాసం ప్రార్థన చేశారు. ఐదో అధ్యాయంలో ఆ రాజును విందుకు పిలవడం, ఆ మరి ఆ రాజుతో పాటు హామాను విందుకు వెళ్ళడం చూస్తాం. ఆరో అధ్యాయంలో కూడా ఆ మరి రాత్రి నిద్ర పట్టకమైనప్పుడు రాజు గ్రంథంలో ఎవరైనా మేలు చేశారా అన్నప్పుడు కదా, రెండవ అధ్యాయంలో మొర్దెకై ఒక మేలు చేశాడు కదా, ఆ రాజును చంపాలనుకున్నప్పుడు ఆ విషయాన్ని తెలియజేశాడు. మరి రాజు మొర్దెకై ఆ మేలు చేశాడు కదా, ఆయనకేమైనా చేశామంటే అయ్యో ఏమి చేయలే కదా, ఏమి చేయలే. అటువంటి క్రమంలో ఏమి చేయలేదు కాబట్టి ఆ అప్పుడు సరే ఈయనకేదో ఒక మేలు చేద్దాం అనుకొని ఆ రాజు కనపరిచే వాడికి ఏం మేలు చేయాలంటే ఈయన కోరికలన్నీ చెప్పేశాడు కదా. ఆ మరి అట్లా చేయాలి ఇట్లా చేయాలని చెప్పి హామాన్ చెప్పాడు. ఆ తర్వాత సరే ఏడో అధ్యాయంలో మరి రాజు మరల విందుకు పిలవబడ్డం, నీకేం కావాలంటే కదా నేను ప్రాణం కొరకు ఆ ఇదవుతున్నానని చెప్పడం, ఆ మరి అక్కడ రాణిని బలవంతం చేసినట్లుగా హామాను అనిపించడం లేక కనిపించడం, ఆ తర్వాత మరి హామాను చంపించడం, ఆ తర్వాత ఆ మరి ఆ దానికి కావలసినవన్నీ కూడా ఆ ఎనిమిదవ అధ్యాయంలో ఆ మరి ఆ స్థానాన్ని మొర్దెకైకి ఇచ్చి, ఆ ఆ ఇంటిని మొర్దెకై ఇచ్చి ఏ ఆ ఓకే ఉరికొయ్య మీద మొర్దెకైని చంపించాలనుకున్నాడు, అదే ఉరికొయ్య మీద మరి హామాన్ చంపించేయడం. ఎనిమిదవ అధ్యాయంలో మరి ఆ చక్కగా మొర్దెకై ఒక ఉన్నత స్థానంలో ఆ మరి పదిహేను పదహారు వచనాల్లో నిలబడ్డం చూస్తాం. ఆ తర్వాత తొమ్మిదవ అధ్యాయంలో మరి మొర్దెకై గురించిన సర్వ లోకానికి కదా మరి ఆ మంచి ఆ ఇదైంది. అయితే ఆ అందరూ విందులు పంచుకుంటున్నారు. తర్వాత ఇవన్నీ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత చివరికి మరి దీనిలో ఇరవై ఆరో వచనంలో ఆ ఆ దినాలు పూరు గనుక ఆ పేరును బట్టి పూరిము అని ఆ మరి వాళ్ళు ఈ యూదులందరూ చంపేయాలన్న ఆజ్ఞ విడిచి మొర్దెకై అందరూ బ్రతకాలి, ఎవరైతే యూదులకు వ్యతిరేకంగా ఉన్నారో వాళ్ళు చంపాలి అని ఆజ్ఞ చేయించడం, ఆ తద్వారా యూదులందరూ కూడా పూరిము అనే పండగను చేసుకోవడం చూస్తాం. ఈ ఎస్తేరు గ్రంథం మామూలుగా చూస్తే ఆ అసలు ఎట్లా ఉంటదంటే హీబ్రూ భాషలో దీనికి చాలా ప్రత్యేకత ఏంటంటే మామూలుగా దీన్ని ఆ ఓకే మెగిల్లా అని అంటారు, మెగిల్లా ఎస్టేర్ అంటారు. మెగిల్లా ఎస్తేర్ అంటే హీబ్రూలో మరి వాల్యూమ్ ఆఫ్ ఎస్తేర్ అని, అంటే ఎస్తేర్ యొక్క పుస్తకాలు అని అర్థం. అయితే మరి ఆ ఇవి కాస్త రానున్న నెక్స్ట్ జనరేషన్స్ లో గ్రీకు తర్జుమాల్లో ఆ వాల్యూమ్ అనేది తీసేసి నేరుగా ఎస్తేరు అని రాయడం ప్రారంభించారు. ఎందుకు అంటే ఎస్తేరు చాలా ప్రధానమైన పాత్ర. అంత మాత్రం కాదు, మరి ఆ ఈ యొక్క ఎస్తేరు గ్రంథాన్ని ఈ రోజు వరకు యూదులు, అంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు యూదులు మరి చదువుతూ వస్తారు. ఎప్పుడు పూరిము అనే పండుగ దినాన్ని ఈ రోజు వరకు మర్చిపోలే. అర్థమైందా? ఇన్ని వేల సంవత్సరాలు అవుతున్నా. మరి ఎస్తేరు గ్రంథం పదవ అధ్యాయం ఆఖరి అధ్యాయంలో అహష్వేరోషు మరి మొర్దెకైను హెచ్చించడం, మరి ఆ ప్రధానిగా ప్రధాన మంత్రిగా ఉండి మరి యూదుల్లో ఒక మంచి పేరు తెచ్చుకోవడం చూస్తున్నాం. అట్లాగా మరి దేవుడు ఒక యూదులను ఆ మొర్దెకైను హెచ్చించడం, అలాగే ఎస్తేరును కూడా హదస్సను మరి ఒక రాణిగా చేయడం మనం చూడబోతున్నాం. చాలా సింపుల్ గా ఉంటాయి, మీరు అందరూ కూడా చదువుకొని రండి. ఆ మరి తర్వాత పాఠం నుంచి మనము ఆ వచనాలు పెడతాం కనుక ఆ మీరు కూడా చదివి మీ యొక్క తలంపులు పంచుకోండి. ఇది మనకెంతో ఎస్తేరు ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఓకే, మంచిది. దేవుడు ఈ కొద్ది తలంపులు దీవించడం కాక. Thank you one and all.
Thank you so much అన్న. ఎస్తేరు గ్రంథం గురించి చక్కటి ఇంట్రొడక్షన్ ఇచ్చారు. విన్నాం కదండి మనం.